తెలుగు కథా పారిజాతాల శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ అమలాపురం అబ్బిగాడు. ఈ కథ విశాలాక్షి మాసపత్రిక ఫిబ్రవరి 2016లో ప్రచురితం. రచనా పఠనం mrv సత్యనారాయణ మూర్తి. అమలాపురం అబ్బిగాడు. అమ్మాయి అమ్మాయి అంటూ ఎవరో పిలవడంతో లోపల నుంచి హాల్లోకి వచ్చింది వసుంధర. వీధి గుమ్మం గ్రిల్ అవతల నిలబడి ఒక పెద్దావిడ నిలబడి ఉండడం చూసి గడి తీసి లోపలికి ఆహ్వానించింది ఆమె. మేము నిన్ననే 303 ఫ్లాట్లోకి వచ్చామమ్మా. మా మనవడు బ్యాంకులో పనిచేస్తాడు. మీ పని మనిషి మాకు కూడా పనిచేస్తుందేమో కొంచెం కనుక్కోగలవా అమ్మాయి అంది ఆ పెద్దావిడ. అలాగే అండి, తప్పకుండా అడిగి మీకు చెప్తాను అంది వసుంధర. వస్తానమ్మాయి అని వెళ్ళిపోయింది పెద్దావిడ. కాలేజీకి తయారవుతున్న శశిరేఖ తల్లిని అడిగింది ఎవరొచ్చారని. మన ప్రక్కపాటులోకి బ్యాంకులో పనిచేసే అబ్బాయి వచ్చాట, పని మనిషిని మాట్లాడమని వాళ్ళ బామ్మగారు వచ్చారు చెప్పింది వసుంధర. అమ్మా, మన రంగిని అందరికీ కుదిర్చితే మనకి మొదటికే మోసం వస్తుంది. ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని కొత్త వాళ్ళకి బాగా పనిచేసి మన గిన్నెలు వదిలి వదలకుండా తోమి వెళ్ళిపోతుంది. అర్థం చేసుకోవు అంటూ స్వర్ణకమలం సినిమాలో భానుప్రియులా మాట్లాడిన కూతురుకేసి విస్మయంగా చూసింది వసుంధర. బై మమ్మీ అంటూ బయటకు వచ్చి చెప్పులు వేసుకునేటప్పటికి లిఫ్ట్ డోర్ లాక్ చేసి బటన్ నొక్కేశాడు లిఫ్ట్లోని యువకుడు. శశిరేఖ హలో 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 అంటూ గబగబా 2 అడుగులు వేసేసరికి లిఫ్ట్ కిందకి వెళ్ళిపోయింది. ఓ సూరుమంటూ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కింది. 2 నిమిషాల్లో లిఫ్ట్ పైకి రావడం, గబగబా అందులోకి వెళ్ళి లాక్ చేసి కిందకు వెళ్ళి తన స్కూటీ దగ్గరికి వెళ్ళేసరికి హెల్మెట్ పెట్టుకున్న యువకుడు ఆమె ముందు నుంచే వెళ్ళిపోయాడు. ఇందాక తను ఆపమన్నప్పుడు లిఫ్ట్ ఆపి ఉంటే తను ముందే వెళ్ళి ఉండేదా అని నిట్టూర్చి స్కూటీ స్టార్ట్ చేసుకుని కాలేజీకి వెళ్ళింది శశిరేఖ. సిటీలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తోంది శశిరేఖ. బామ్మగారు తీరిక వేళల్లో వసుంధర దగ్గరకు వచ్చి కబుర్లు చెప్పుకోవడం, కాలనీలోనే ఉన్న శివాలయానికి కలిసి వెళ్ళడంతో ఇద్దరికీ దోస్తీ బాగా పెరిగింది. బామ్మగారు పెట్టిన ఆవకాయ, రోజు అప్పుడప్పుడు తయారు చేసి ఇచ్చేటువంటి పనసపుట్టు కూర వసుంధరకిస్తే, వసుంధర కాలీఫ్లవర్ మసాలా కూర బామ్మగారికి ఇచ్చేది. బామ్మగారు మసాలాలు తినకపోయినా మనవడు అభిమన్యు మాత్రం మసాలా కూర ఆవురావురుమంటూ తినేసి చేతివేళ్ళు ఐస్ ఫ్రూట్లా చప్పరించేస్తాడు. గడ్డ పెరుగు అన్నంలో ఆవకాయ పెచ్చు కొరుకుని తింటూ లొట్టలేస్తాడు. ఒరేయ్, ఏమిట్రా చేష్టలు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు అని బామ్మగారు విసుక్కుంటారు. అయినా అభిమన్యు ఏమీ ఫీల్ అవ్వడు. పైగా మరింతగా చప్పుడు చేస్తూ, బామ్మ, ఈ ఇంట్లో మనిద్దరమే కదే ఉండేది, మూడో మనిషికి మన భోజన విశేషాలు ఎలా తెలుస్తాయి? మన ఇంట్లో ఎవరూ సీసీ కెమెరాలు పెట్టలేదు. అందుచేత మనం హాయిగా దర్జాగా సుష్టుగా భోంచేయచ్చు అంటూ భోజనం కానిచ్చేవాడు అభిమన్యు. బామ్మగారు వండి పంపించిన అరటిదూట పెసరపప్పు, వంకాయ పులుసు పచ్చడి, కంది పచ్చడి రుచి మరిగిన వసుంధర భర్త రామారావు బామ్మగారి భక్తుడైపోయాడు. బామ్మగారి దగ్గర వంటల మెలకువలు తెలుసుకోమని కోరుతున్నాడు భార్యని. ఒక ఆదివారం వసుంధర పెరుగు ఆవళ్ళ చేసింది. ఒక గిన్నెలో వాటిని ఉంచి శశిరేఖను కేకేసి, ఇవి బామ్మగారికి ఇచ్చిరా, నేను వంట చేసుకోవాలి అని అంది. అయిష్టంగానే గిన్నె తీసుకుని బామ్మగారి ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి బెల్ల కొట్టబోయి మాటలు గట్టిగా వినిపించడంతో ఆగిపోయి కిటికీ దగ్గరకు వెళ్ళి కర్టెన్ పక్కకు జరిపి లోపలికి తొంగి చూసింది. లోపల దృశ్యం చూడగానే అప్రయత్నంగా ఆమె ఎడమ చేయి గుండెల మీదకి వెళ్ళడం, ఆశ్చర్యంగా నోరు తెరుచుకోవడం ఏకకాలంలో జరిగిపోయాయి. అభిమన్యు కుర్చీలో కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న టీపాయ్ మీద గిన్నెలో సపోటా పళ్ళు, వాటి పక్కనే న్యూస్ పేపర్ మీద సపోటా తొక్కలు గింజలు పడి ఉన్నాయి. ఒరే అబ్బిగా, ఇప్పటికి 20 తిన్నావురా, ఇంకా ఆపు, లేకపోతే విరోచనాలు పట్టుకుని బాత్రూమ్ కాంట్రాక్ట్ తీసుకోవాల్సి వస్తుంది బామ్మగారు అన్నారు. ఇంకో 5 పళ్ళు తింటే బ్రేక్ఫాస్ట్ పూర్తవుతుందే బామ్మ, సాయంత్రం మిగతా పళ్ళు జ్యూస్ చేసిద్దు గాని అంటూ ఇంకో సపోటా పండు చేతిలోకి తీసుకున్నాడు అభిమన్యు. అభిమన్యుని చూడగానే శశిరేఖకు కోపం వచ్చింది. ఆ రోజు తను లిఫ్ట్ ఆపమంటే వినిపించుకోకుండా వెళ్ళిపోయిన ఘనుడు వీడేనని గుర్తుకొచ్చింది. వెంటనే వెళ్ళి డోర్ బెల్ గట్టిగా 2 సార్లు కొట్టింది. ఆ, వస్తున్నా అన్న బామ్మగారి మాట వినబడిన 3 నిమిషాలకు కానీ తలుపు తెరుచుకోలేదు. శశిరేఖని లోపలకు ఆహ్వానించింది బామ్మగారు. మా అమ్మ ఆవడలు చేసింది, మీకు ఇచ్చి రమ్మంది అంటూ గిన్నె టీపాయ్ మీద పెట్టింది. ఒక్క నిమిషం కూర్చో అమ్మాయి అని గిన్నె తీసుకుని లోపలికి వెళ్ళిన బామ్మగారు ఒక ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లో సపోటాలు తీసుకొచ్చి, నిన్ననే మా అమలాపురం నుండి వచ్చాయి, మా పొలంలో ఉన్న చెట్లకు కాసినవే, చాలా తీయగా ఉంటాయి, నువ్వు కూడా 2 నోట్లో వేసుకో అని బ్యాగు శశిరేఖ ఇచ్చింది బామ్మగారు.
Thanks చెప్పి తన ఫ్లాట్కి వచ్చి, అమ్మా బామ్మగారు సపోటాలు ఇచ్చారు, అమలాపురంలో వాళ్ళ పొలంలోనివిట అని తల్లి చేతికిచ్చింది. హాల్లో పేపర్ చదువుతున్న రామారావు వంటింట్లోకి వచ్చేశాడు శశిరేఖ మాటలు విని. ఏమిటి అమలాపురం సపోటాలా? ఇదిగో వసు, నాకు 4 పళ్ళు ప్లేట్లో వేసి పట్టరా, అమలాపురం పళ్ళు అంటే చాలా రుచిగా ఉంటాయి అని తిరిగి హాల్లోకి వెళ్ళిపోయాడు రామారావు. ఈ మగాళ్ళకి ఇంత తిండి పిచ్చేమిట్రా బాబు అని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది శశిరేఖ. అమలాపురం అబ్బిగాడికి ఒక గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకుంది శశిరేఖ. మియాపూర్ క్రాస్ రోడ్స్కు దగ్గరలో ఉన్న బృందావన్ కాలనీలో రాగసుధా అపార్ట్మెంట్లో 5 ఫ్లోర్లు ఉన్నాయి. ఫ్లోర్కి 4 చొప్పున మొత్తం 20 ఫ్లాట్లు ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్లో 12 ఏళ్లలోపు పిల్లలు 10 మంది వరకు ఉన్నారు. వాళ్ళందరికీ లీడర్ శశిరేఖ. ఆదివారం వస్తే పిల్లలతో క్రికెట్ ఆడుతుంది, దాగుడు మూతలు ఆడుతుంది. అపార్ట్మెంట్లో 5గురికే కార్లున్నాయి. మిగతా వాళ్ళందరికీ బైకులే. అందుచేత కింద చాలా ఖాళీగా ఉంటుంది. వాచ్మెన్ చేత బైకులన్నీ ఓ పక్కకు సర్దించి శశిరేఖ బృందం అక్కడ ఆడుకుంటూ ఉంటారు. ఓ ఆదివారం పిల్లలు ఆడుకుంటున్నప్పుడు క్రికెట్ బాల్ తగిలి అభిమన్యు బైక్ అద్దం పగిలిపోయింది. బజారుకెళ్దామని కిందకు వచ్చిన అభిమన్యు బైక్ అద్దం పగిలిపోవడం చూసి రెచ్చిపోయాడు. పిల్లలకు క్రమశిక్షణ ఉండాలని, ఆటలనేవి క్రీడా మైదానాల్లో, పార్కులో ఆడుకోవాలే కానీ అపార్ట్మెంట్ స్థలాల్లో ఆడుకుని అద్దెకుండే వారి హక్కులు హరించరాదని, వారి ఆస్తులను పాడు చేయకూడదని పెద్ద లెక్చర్ ఇచ్చి బైకు తీసుకుని వెళ్తూ, పిల్లలకు తెలియకపోతే పెద్దలు మీరైన వారికి చెప్పాలి కదా అంటూ శశిరేఖకి చొరక వేసి మరీ వెళ్ళాడు. అకాలంలో కురిసిన వడగండ్ల వానకు పంట పాడై దిక్కుతోచని రైతుల్లా అభిమన్యు హితవచనాల క్లాసు పీకుడికి బెంబేలెత్తిపోయారు పిల్లలు. అక్క, వీడెవడక్కా మనమేదో బంధు పిలిపించి ప్రభుత్వం ఆస్తి పాడు చేసినట్టు మాట్లాడుతున్నాడు అన్నాడు డుంబు. వీడు 303లో ఉంటున్న అమలాపురం అబ్బిగాడురా. వీడికి బలుపు జాస్తి. నేను మొన్న లిఫ్ట్ ఆపమన్నా ఆపకుండా కిందకు వెళ్ళిపోయాడు అంది శశిరేఖ కోపంతో. అక్క, వాడు నిన్నే కేర్ చేయలేదంటే వాడికి వెంటనే స్పాట్ పెట్టాల్సిందే అన్నాడు చింటూ. వాడు రవితేజ జూనియర్ ఎన్టీ సినిమాలు బాగా చూస్తాడు. ఏదైనా ఘనకార్యం చేసి హీరో అయిపోవాలని వాడికి మధ్య చాలా కోరికగా ఉంది. అలాగేరా చింటూ, ఆలోచించి స్పాట్ పెడదాం అంది శశిరేఖ. కార్తీక మాసం రావడంతో బామ్మగారు సిద్ధాంతం వెళ్ళారు. రోజు కార్తీక మాసం గోదావరి స్నానాలు చేసి కార్తీక దీపాలు పెట్టాలని బామ్మగారి మేనల్లుడు ప్రసాద్ సిద్ధాంతంలో ఉండడంతో అక్కడికి వెళ్ళారు.
ప్రతి కార్తీక మాసంలో బామ్మగారు సిద్ధాంతం రావడం, అక్కడ జరిగే పూజలు వ్రతాల్లో పాల్గొని వెళ్ళడం, రాష్ట్రపతి శీతాకాలం విడిదికి హైదరాబాద్ రావడం అంతా ఫిక్స్డ్ ప్రోగ్రాంగా దశాబ్ద కాలంగా సాగిపోతోంది. బామ్మ ఊరికెళ్ళడంతో అభిమన్యే చెయ్యి కాల్చుకుంటున్నాడు. అదేనండి, వంట చేసుకుంటున్నాడు. వసుంధర ఓ రోజు ములక్కాడ సాంబారు చేసి శశిరేఖను పిలిచింది. అమ్మాయి, నేను స్నానానికి వెళ్తున్నాను. నువ్వు ఈ చిన్న గిన్నెలోని సాంబారు పట్టుకెళ్ళి 303లో ఉన్న అబ్బాయికి ఇచ్చిరా. బామ్మగారు ఊరికెళ్ళారు, పాపం ఏ అవస్థలు పడుతున్నాడో ఏమిటో అంటూ స్నానానికి వెళ్ళింది శశిరేఖ తల్లి. ఆర్ఏసీలో ఉన్నవాడికి లోయర్ బెర్త్ దొరికితే ఎంత ఆనందం కలుగుతుందో అంత ఆనందం కలిగింది శశిరేఖకి. అమలాపురం అబ్బిగాడిని అతలాకుతలం చేసే ఆలోచన ఆమె మదిలో మెదిలింది. 2 నిమిషాలు పోయాక 303 ఫ్లాట్కి వెళ్ళి బెల్ కొట్టింది. తలుపు తీసిన అభిమన్యు చిరునవ్వులు చిందిస్తూ చేతిలో సాంబారు గిన్నెతో నిలబడిన శశిరేఖను చూసి అమృతాన్ని పంచడానికి వచ్చిన జగన్మోహినిలా ఉందని ఆశ్చర్యపోయి ఆపై ఆనందపడ్డాడు. రండి లోపలికి అన్నాడు అభిమన్యు. కోల్గేట్ వారి ప్రకటనలో అమ్మాయిలా పళ్ళన్నీ కనిపించేలా నవ్వుతూ లోపలికొచ్చి, మా అమ్మ మీకు సాంబారు ఇచ్చి రమ్మంది అని గిన్నెను టీపాయ్ మీద పెట్టి వస్తానండి అని మళ్ళీ చిరునవ్వులు చిందిస్తూ వెళ్ళిపోయింది శశిరేఖ. ఆమె ఒంటి నుండి వచ్చిన పెర్ఫ్యూమ్ని డామినేట్ చేస్తూ కమ్మటి వాసనలు వెదజల్లుతున్న సాంబారు చూసి ఆగలేకపోయాడు అభిమన్యు. వెంటనే లోపలికెళ్ళి అన్నం ఉన్న కంచం తెచ్చుకుని గిన్నెలోని సాంబారంతా కంచంలో వడ్డించుకుని లొట్టలు వేసుకుంటూ తినేశాడు. అబ్బా, వసుంధర గారి సాంబారు అదుర్స్, బామ్మ రాగానే చెప్పాలి అని కూడా అనుకున్నాడు. పిల్ల కొంచెం టెక్కు ఉన్నా పసందైన సాంబారు తెచ్చిందని శశిరేఖని మనసులోనే మెచ్చుకుని బ్యాంకుకి వెళ్ళాడు అభిమన్యు. సీట్లో కూర్చున్న 10 నిమిషాలకు కడుపులో గుడగుడలు మొదలవడంతో హుద్హుద్ తుఫానికి విలవిల్లాడిన విశాఖపట్నం ప్రజల్లా గజగజలాడిపోయాడు అభిమన్యు. బాత్రూంకి వెళ్ళడం రావడం, మళ్ళీ 10 నిమిషాల్లో మళ్ళీ గుడగుడలు. వెంటనే కాళ్ళు బాత్రూమ్ కేసుకు వెళ్ళడం రావడం అతని ప్రమేయం లేకుండానే జరిగిపోతున్నాయి. లంచ్ టైంలోగా 6 సార్లు బాత్రూమ్కి వెళ్ళి రావడంతో అతన్ని సెలవిచ్చి ఆటోలో ఇంటికి పంపేశాడు బ్యాంకు మేనేజర్. ఇంటికి వచ్చి మంచం మీద పడుకున్నాక అతనికి జ్ఞానోదయం అయ్యింది. ఉదయం వచ్చిన శశిరేఖ అమృతభాండం పట్టుకుని వచ్చిన జగన్మోహిని కాదని, విఠలాచార్య సినిమాలోని జగన్మోహిని అని తనపై కక్ష తీర్చుకుందని గ్రహించాడు. వాము కషాయం తాగడం, గుప్పెడు మెంతులను కరకరా నమలడం, బ్లాక్ టీ తాగడం వంటి చిట్కా వైద్యాలన్నీ అమలు చేసి రాత్రి 10 గంటలకి బాత్రూమ్ రాకపోకల్ని అరికట్టగలిగాడు అభిమన్యు.
మర్నాడు కూడా బ్యాంకుకు సెలవు పెట్టి విశ్రాంతి తీసుకుని మూడవ రోజున బ్యాంకుకి వెళ్ళాడు అభిమన్యు. సాయంత్రం పొద్దుపోయాక అపార్ట్మెంట్కి వచ్చేసరికి చింటూతో చైనీస్ చక్కెర ఆడుతూ కనిపించింది శశిరేఖ. హాయ్ అని విష్ చేసింది ఆమె. లాగి లెంపకాయ కొట్టాలనిపించినా ఇది తగిన సమయం కాదని విధిలేని పరిస్థితుల్లో తాను కూడా హాయ్ అని బదిలిచ్చి లిఫ్ట్ కేసి నడిచాడు అభిమన్యు. యాహూ అంటూ పిల్లలతో శశిరేఖ కేరింతలు కొట్టడం అతని చెవులు పడినా తనకీ ఓ రోజు మొరిగే ఛాన్స్ వస్తుందన్న ఆశావహ దృక్పథంతో ముందుకు సాగాడు. ఒకరోజు తన బైక్ మీద రాక్షసుడికి తల ఉన్న స్టిక్కర్ అతికించి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు అభిమన్యు. శశిరేఖ గ్యాంగ్లోని పిల్ల రాక్షసులు చేసిన పనేనని గ్రహించాడు. మరో రోజు తను కూర్చునే సీటు మీద ఫెవికాల్ గమ్ రాసి ఉంది. రాజమౌళి సినిమాలోని ఈగలాగా తనని టార్చర్ పెడుతున్న శశిరేఖకి ఎలా గుణపాఠం నేర్పాలా అని ఆలోచించసాగాడు అభిమన్యు. ఈలోగా కార్తీక మాసం వెళ్ళిపోవడం, బామ్మగారు తిరిగి హైదరాబాద్ రావడం జరిగిపోయింది. అనుకోకుండా ఓ ఆదివారం నాడు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని బామ్మ ఏదో సందర్భంలో చెప్పిన మాట అభిమన్యు గుర్తుకొచ్చింది. పిల్ల రాక్షసుల అండ చూసుకునే కదా శశిరేఖ తనని ఆట పట్టిస్తోంది. వాళ్లను తను మచ్చిక చేసుకుని తన పక్షానికి లాక్కుంటే సరి అని అనుకున్నాడు. శశిరేఖ లేని సమయం చూసి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి పిల్లల్ని పలకరించాడు. ఎలక్షన్ అయ్యాక పేద ఓటర్లు ఎదురుపెడితే చేదరించుకున్న రాజకీయ నాయకుడిలా అభిమన్యుని చిరాగ్గా చూశారు పిల్లలు. ఈరోజు తన పుట్టినరోజని డైరీ మిల్క్ చాక్లెట్ బార్లు వాళ్ళందరికీ ఇచ్చాడు. చాక్లెట్ బార్లు చూడగానే పిల్లల మొహాలు 1000 క్యాండిల్ బల్బుల్లా ఆనందంతో వెలిగిపోయాయి. 5 నిమిషాల్లో చాక్లెట్లను తినేసి ఆపై తీరిగ్గా అభిమన్యుకి హ్యాపీ బర్త్డే చెప్పారు పిల్లలు. అంకుల్ స్వీట్ ఇచ్చారు, మరి హాట్ ఇవ్వరా అడిగాడు డుంబు. తప్పకుండా ఇస్తాను అని వాళ్ళందరినీ మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గర తీసుకెళ్ళి పానీపూరి పెట్టించాడు అభిమన్యు. ఒక్కోడు 2 ప్లేట్లు తిన్నారు. అంకుల్ ఏ పార్టీకైనా ఫినిషింగ్ టచ్ ఉండాలి కదా అన్నాడు చింటూ అభిమన్యు కేసి తిరిగి. అంటే? అయోమయంగా అతని కేసి చూశాడు అభిమన్యు. అంటే మీరెప్పుడూ బయట ఫంక్షన్లకు వెళ్ళలేదా అడిగాడు. చాలాసార్లు వెళ్ళాను. రకరకాల స్వీట్లు, హాట్లు వడ్డిస్తారు. వెరైటీ కూరలు, సాంబారు, రసం, పెరుగు, అబ్బో చాలా బాగుంటాయి ఫుడ్ ఐటమ్స్ అని గతం నెమరేసుకుంటూ లొట్టలేయసాగాడు అభిమన్యు. చిరాగ్గా అతని కేసి చూశాడు చింటూ, తన పాయింట్ని క్యాచ్ చేయలేదని. భోజనం అయ్యాక ఆఖరిని ఏమిస్తారు? డిఫెన్స్ లాయర్లా అడిగాడు. కిళ్ళి లేదా ఐస్ క్రీమ్ అన్నాడు అభిమన్యు అది తెలియదు అన్నట్టు. వెరీ గుడ్ అంకుల్, పార్టీకి ఐస్ క్రీము ఫినిషింగ్ టచ్ అన్నాడు చింటూ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత బోధించినంత తేలిగ్గా.
పిల్లలందరినీ ఐస్ క్రీం పార్లర్లకు తీసుకెళ్ళి 500 రూపాయలు సమర్పించుకున్నాడు అభిమన్యు ఆముదం తాగిన మొహంతో. బర్త్డే అని అబద్ధం చెప్పి పిల్లల్ని పరిచయం చేసుకున్నందుకు మొత్తం 1500 అయింది అభిమన్యుకి. తర్వాత ఆదివారం పిల్లరాక్షసుల్ని ఐమాక్స్లో సినిమాకు తీసుకెళ్లాల్సిన అభిమన్యుకి మరో 2000 అయింది. ఇదంతా శశిరేఖ మాయాజాలమని తెలుసుకోలేకపోయాడు అమలాపురం అబ్బిగాడు. ఒకరోజు హడావిడిగా బ్యాంకు వెళ్తున్నాడు అభిమన్యు. సంజీవ్ రెడ్డి నగర్ దగ్గర జనం గుమిగూడి ఉండడంతో బైక్ ఆపి పక్కకు పెట్టి ఏమిటని అడిగాడు అక్కడున్న వ్యక్తిని. ఎవరో స్టూడెంట్ కుర్రాడు స్కూటీ మీద వెళుతున్న అమ్మాయిని వెనక నుంచి బైక్తో గుద్దేసి వెళ్ళిపోయాడు. 108కి ఫోన్ చేశాం అన్నాడు ఆ వ్యక్తి. అయ్యో పాపం అని ముందుకెళ్ళి ఆ అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు అభిమన్యు. శశిరేఖ రక్తం కారుతున్న గాయాలతో నడి రోడ్డు మీద పడి ఉంది. వెంటనే వాటర్ బాటిల్లో నీళ్లు మొహం మీద చల్లాడు. కళ్ళు తెరిచి చూసేసరికి శశిరేఖకు మంచినీళ్లు త్రాగించి నెమ్మదిగా ఆమెను లేవదీశాడు. ఆమె చెయ్యి తన భుజం మీద వేసుకుని నెమ్మదిగా నడిపించి బస్ షెల్టర్లో కూర్చోబెట్టాడు. ఈలోగా 108 వచ్చింది. తన బైకు కిళ్ళీగుట్టు అతనికి అప్పచెప్పి తను 108లో ఎక్కి ఆసుపత్రికి వెళ్ళాడు అభిమన్యు. డాక్టరు శశిరేఖ గాయాలకు కట్టుకట్టి ఇంజక్షన్లు చేసి మందులు రాసి ఇచ్చారు. శశిరేఖను అడిగి ఆమె తండ్రికి ఫోన్ చేసి ఫలానా ఆసుపత్రిలో ఉన్నామని, కంగారు పడవలసిన పని లేదని చెప్పాడు అభిమన్యు. తన బ్యాంకు మేనేజర్కి ఫోన్ చేసి, మా మామయ్య గారు అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వచ్చాను, ఈరోజు సెలవు కావాలని చెప్పాడు. శశిరేఖ ఆ మాటలు వినగానే గాయాల బాధ క్షణకాలం మర్చిపోయి హాయిగా నవ్వుకుంది. శశిరేఖ దగ్గరకు వచ్చి, కాలు ఫ్రాక్చర్ లేదని డాక్టర్ చెప్పారు, కంగారు పడకండి, మీ నాన్నగారు 10 నిమిషాల్లో వస్తున్నానని చెప్పారు అన్నాడు అభిమన్యు. Thanks అండి అంది శశిరేఖ తన కుడి చెయ్యి ముందుకు చాపి. అంటే మన యొక్క మంచి స్నేహితులమన్న భావన స్ఫురింపజేస్తూ. మన స్నేహం త్వరలోనే బంధంగా మారాలన్న సందేశాన్ని కళ్లతో ఆమెకు తెలియచెప్పి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అభిమన్యు ఆత్మీయంగా. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.